ఏపీకి రాజధాని అంటే ఖచ్చితంగా visakhapatnam అని చాలామంది మక్కువ చూపుతున్నారు. ఈ విషయాన్ని వైసీపీ పార్టీ నేతలు ఎన్నోసార్లు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీ గెలుస్తుందని ఖచ్చితంగా జగన్ ప్రమాణ స్వీకారం కూడా విశాఖ వేదికగానే చేస్తామంటూ తెలియజేశారు. టీడీపీ పార్టీ మాత్రం గతంలో తమ రాజధానిగా అమరావతి ప్రకటించామంటూ ఎన్నోసార్లు తెలియజేశారు. కానీ ఇప్పుడు విశాఖ మీద టీడీపీ కూడా మోజు పెంచుకుంటోంది అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. విజయవాడలో ఉండవలసిన నాయకులు, నెల్లూరులో ఉండవలసిన తదితర నాయకులు ఒక్కసారిగా విశాఖ మీద దండయాత్ర చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పోలింగ్ ముగిసిన వెంటనే విజయవాడకు చెందిన బోండా ఉమ కూడా విశాఖకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ మేం గెలుస్తున్నాము అన్నట్లుగా తెలియజేశారు. ఆ తర్వాత వరుస పెట్టి టీడీపీ నేతలు విశాఖకు చేరుకున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన మంత్రి సోమిరెడ్డి, అలాగే రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు విశాఖకు వచ్చి మరీ మీడియాతో మాట్లాడటం జరిగింది. ఇవన్నీ చూస్తే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మరింత మంది నేతలు విశాఖకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తోంది. విశాఖ నుంచి చంద్రబాబు సీఎంగా ప్రమాణం చేయాలని టీడీపీలో కూడా పలువురు నేతలు తెలియజేస్తున్నారు. దీంతో ఏపీలో రాజధానిగా ముద్రపడిపోయిన విజయవాడను దాటి ఇప్పుడు ఏకంగా విశాఖకు రాజకీయం షిఫ్ట్ చేయబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. జగన్ మొదటి నుంచి చేస్తున్న ఈ పనిని ఇప్పుడు టీడీపీ నేతలు చేస్తూ ఉండటంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి రాబోయే రోజుల్లో విశాఖ మెగా సిటీ అవటం ఖాయమని తెలుగు తమ్ముళ్ల నోట కూడా వస్తోంది.